ప్రభువా తండ్రి, మీ దాసుని ద్వారా ప్రభువా తండ్రి నా నాయన మీ శ్రేష్టమైన మాటలు ప్రభువా తండ్రి నా నాయన మా కొరకు మీరు సిద్ధపరిచినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, మీ మాట ప్రభువా తండ్రి వెండి బంగారాల కంటే కోరదగినదని ప్రభువా తండ్రి దినము ప్రభువా నీ మాటను పొందుకుని ప్రభువా మా జీవితాలను ప్రభువా బాగు చేసుకుని చక్కపరుచుకున్నట్లుగా ప్రభు మా జీవితాలు వెలిగించబడినట్లు సహాయం దయచేయమని మీ దాసుని ప్రభువా నిలవబెట్టుకుని వాడుకొని మాట్లాడమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరికి ప్రభు నామములో వందనాలు తెలియపరుస్తున్న బెరాకా స్తుతి కార్యక్రమానికి క్రీస్తు ప్రేమతో ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అన్ని విషయాలలో ఆశీర్వదించి దీవించునుగాక. ఈ స్తుతి కార్యక్రమానికి అనేకులని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అన్ని విషయాలలో ఆశీర్వదించి వర్ధిల్లింప చేయునుగాక. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల బట్టి వందనాలు. దేవుని మాటలు మనం ధ్యానించినట్లయితే సంఖ్యాకాండం 27వ అధ్యాయం 17వ వాక్యాన్ని చదువుకుందాం.
వారికి నాయకుడుగా ఉండుటకై
వారికి నాయకుడిగా ఉండుటకై సమర్థుడై ఉండవలెను.
సమర్థుడై ఉండవలెను. అందుకు యెహోవా మోషేతో,
అక్కడ మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు కానానికి బయలుదేరి వెళుతున్నారు. మార్గం మధ్యలో మోషే నాయకత్వం ముగిసిపోయి వేరే వాళ్ళు నడిపించే సమయంలో మోషే దేవుని దగ్గరికి వెళ్ళి చక్కటి మాట చెబుతున్నాడు. ఇగో ఒక మంచి నాయకుడిని, సమర్థుడైన నాయకుడిని నియమించు, వాళ్ళని కానానులోకి నడిపిస్తాడు అని చెప్పేసి మోషే దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. మీరు అక్కడ గమనించినట్లయితే మోషే తర్వాత తన పిల్లల్ని నాయకత్వంగా ఉంచమని దేవుని వేడుకోలేదు. పలానా వ్యక్తి నచ్చిన వ్యక్తి, పలానా వ్యక్తి మంచోళ్ళు, పలానా వాళ్ళు మావోళ్ళు, వీళ్ళని నాయకుడిగా చేయమని చెప్పేసి అడగలేదు. వాళ్ళకి కావలసిన ఒక నాయకుడిని నియమించు, ఈ ప్రజలు కాపరు లేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఒక నాయకుడిని నియమించు అన్నాడు. అంతేగాని తన తర్వాత తన వారసులు కానీ, తనకు సంబంధించిన వాళ్ళు కానీ, లేదంటే తనకి ఇష్టమైన వాళ్ళని నియమించమని చెప్పేసి దేవుణ్ణి అడగలేదు, ప్రజలతో కూడా చెప్పలేదు. ఇదిగో నా తర్వాత వీళ్ళు నడిపిస్తారని చెప్పేసి ఆ బాధ్యతని, ఆ విషయాన్ని దేవునికి అప్పగించి ప్రభుకి విన్నవించాడు. ఎందుకంటే భూమి ఆకాశాలు సృష్టించిన సృష్టికర్తకి సమస్తం తెలుసు. మనం ఆయనకి చెప్పనవసరంలా, మనం చెప్పనవసరంలా. మీరు అక్కడ గమనించినట్లయితే పరిశుద్ధులారా, సోమరి చీమల యొద్దకు వెళ్ళమన్నాడు, జ్ఞానం తెచ్చుకోమన్నాడు. వాడికి నాయకుడు లేడు, నాయకుడు లేడు. కానీ ప్రజలకి నాయకుడు అవసరం వచ్చింది. జ్ఞాన వివేచన కలిగిన మనిషికి, అన్ని రంగాలు లారితీరిన మనిషికి, నేను అన్ని సాధించాను చెప్పుకున్న మనిషికి, నా అంతటి వాడు లేడని చెప్పేసి సృష్టిని ఏలుబడి చేస్తున్నానని చెప్పుకుంటున్న మనిషికి నాయకుడు అవసరమైంది. కానీ చీమలకి నాయకుడు లేదు. అంతేకాదు, లాయిషు సీదోనుల పట్టణాలు ఉన్నాయి. ఆ పట్టణాలు ఏ నాయకుడు లేక ప్రశాంతంగా నిర్భయంగా ఉన్నారు. కానీ వీళ్ళకి నాయకుడు కావాల్సి వచ్చింది.
సామెతల గ్రంథం 11వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదువుకుందాం.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు,
నాయకులు లేని జనులు చెడిపోతారంట. నాయకులు లేని జనులు చెడిపోతారంట. ఎందుకు చెడిపోతారు? నాయకుడు ఉంటేనే మనిషి క్రమంగా ఉంటాడంట. కానీ ఏ నాయకుడు లేకపోయినా లాయిషు సీదోను పట్టణ ప్రజలు నిర్భయంగా ప్రశాంతంగా ఉన్నారు. సోమరి చీమల దగ్గర జ్ఞానం తెచ్చుకో. ఆ చిన్న చీమలకి నాయకుడు లేకపోయినా ఏ చీమ చెడిపోలేదు, ఏ చీమ పక్కవాటిని చెడగొట్టలేదు. కానీ మనిషికి నాయకుడు ఉండి నడిపించవలసిన పరిస్థితి ఏర్పడిందంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అండి. ఇక మోషే అడిగాడు, అయ్యా ఒక నాయకుడిని నియమించు, వాళ్ళని ఇశ్రాయేలు ప్రజలని కానాలోకి, పరమ కానాలోకి తీసుకువెళ్తారని చెప్పేసి మోషే చెప్పాడు. మోషే చెప్పినట్టు ఒక మంచి నాయకుడిని నియమించాడు దేవుడు. వాళ్ళ నాయకత్వంలో ప్రజలు కానాలోకి చేర్చబడ్డారు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో మోషే తన స్వార్థం చూసుకోవాలా, తన కుటుంబ వారసత్వాన్ని చూసుకోలేదు, తన నచ్చి మెచ్చిన వాళ్ళు అనుకోకుండా ఆ నియమాన్ని, నిర్ణయాన్ని దేవునికి అప్పగించాడు, ప్రభువుకి అప్పగించాడు. కానీ ఈ రోజున మనిషి తెలివితేటలు ఉండి అన్ని రంగాలు ఆరితేరామని చెప్పుకొని అన్ని నిర్ణయాలు తమ చేతిలో తీసుకొని అన్ని ఆలోచనలు చేసి చివరికి ఏం చేశారంటే నష్టపోతున్నారు తప్పించి, బాధపడుతున్నారు తప్పించి నెమ్మది, ప్రశాంతత, క్షేమం అనేది లేకుండా పోయింది. బైబిల్ వచ్చి కొన్ని విషయాలు ధ్యానిద్దాం, చదవండి. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 18వ వాక్యాన్ని, 24వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదువుకుందాం.
ఉద్దేశములు ఆలోచన చేత స్థిరపరచబడును, వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము.
వివేకము గల నాయకుడవై యుద్ధము చేయము, వివేకము గల నాయకుడివై యుద్ధం చేయము అన్నాడు. ఈరోజు మీ ఆత్మీయ జీవితాలు మీరు గ్రహించినట్లయితే పరిశుద్ధులారా, జనులారా, నాయకుడు ఎవరంటే వివేకము కలిగి యుద్ధం చేయాల. కానీ ఈ రోజున మీరు ఎన్నుకున్న నాయకులు ఎవరంటే వివేకము కలిగి యుద్ధ రంగంలో వచ్చి తప్పుకుంటున్నారు. మీరు కావాలని కోరుకున్న నాయకులు ఎవరంటే వివేకముతో వాళ్ళు తిండికి ముందు దెబ్బలాటికి వెనకన్నట్లుగా అన్నిటికి ముందుంటారు. యుద్ధరంగం అనేదానికి, పోరాడాలనేదానికి వెనక్కి వెళ్ళిపోయేసేసి సైనికుల్ని, అధికారులని అమాయక ప్రజలు పెట్టేస్తున్నారు. కానీ అక్కడ దేవుడు నియమించిన నాయకుడు, యేసు ప్రభు నియమించిన నాయకుడు ఎవరంటే వివేకము కలిగి యుద్ధం చేయగల నాయకుడిని నాయకుడిగా నియమించాడు. ఆ రోజుల్లో మీరు గమనించండి, రాజుల పరిపాలన కానీ పూర్వకాలంలో నాయకుడు అనేవాడు ముందు యుద్ధరంగంలో నిలబడి యుద్ధాన్ని ప్రారంభించేవాడు. చస్తే అతను చనిపోయేవాడు ముందు. ఈ రోజున మీరు కోరుకున్న నాయకుడు, మీరు ఏర్పరచుకున్న నాయకుడు, మీరు కావాలన్న నాయకుడు ప్రశాంతంగా హై సెక్యూరిటీ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. ఏదైనా సమస్య వచ్చిందంటే వాళ్ళు వాళ్ళ పిల్లల ఫ్యామిలీ అంతా సెక్యూరిటీ వలయంలోకి వెళ్ళిపోతుంది. అమాయక ప్రజలు, అధికారులు బలైపోతూ ఉన్నారు.
బలైపోతూ ఉన్నారు. ఈరోజు నువ్వు కోరుకున్న నాయకుడు నీ కొరకు తన ప్రాణాలు పెట్టగలుగుతున్నాడా? తన ప్రాణాల కొరకు అనేక మందిని బలి చేయగలుగుతున్నాడా? నమ్మకమైన నాయకుడిని నియమించు అనేసరికి వివేకము కలిగిన నాయకుడిని నియమించాడు యెహోషువని. యెహోషువని నియమించాడు. యుద్ధం వచ్చింది, సమస్య వచ్చింది, అయ్యా మాకు సహాయం చేయమన్నారు. పదండి అని చెప్పేసి అందరూ బయలుదేరారు. మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్నాడు, కానీ నేను వస్తున్నా అని చెప్పేసి ఆగకుండా వెళ్ళిన వ్యక్తి యెహోషువ. యెహోషువ యుద్ధరంగంలో నిలిచి వివేకము కలిగిన నాయకుడిగా యుద్ధం చేస్తూ ఉన్నాడండి. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వాక్యాన్ని చదువుకుందాం.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోషువ ఇశ్రాయేలీయుల ఎదుట
అమోరీయులు అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో నిలువుము.
అక్కడ మనం గమనించినట్లు యుద్ధం చేస్తూ ఉన్నారండి. వీళ్ళు గెలిచే సమయం ఆసన్నమైంది, కొంచెం పోరాడితే గెలుస్తారు యుద్ధ రంగంలో. కాకపోతే నియమం ఏంటంటే సూర్యుడు ఉదయిస్తే యుద్ధం చేయాలా, అస్తమిస్తే యుద్ధాన్ని ఆపివేయాలి. అంటే చీకటిలో ఏ పోరాటాలు చేయకూడదు. ఈరోజు నియమాలు ఏమి లేవు. అధికారం ఉంటే అదే నియమం, అధికారంలో ఉంటే వాడు చెప్పిందే నియమాలు. చీకట్లో ఏమైనా చేయొచ్చు. మరి ఇది నియమమే, ఇది రాజ్యాంగమే, ఇది పెద్దలు మాకు నియమించిన శాసనాలేని ఏముండదు. అధికారం చేతికొస్తే చాలండి. అధికారం రాకముందు ఎన్నో చెప్తారు, అధికారం చేతికి వచ్చిందంటే వాడు చెప్పింది శాసనం, వాడు చెప్పింది శాసనం. యెహోషువ యుద్ధం కొంచెం జరిగితే బాగుంటుంది అని చెప్పేసి సూర్యచంద్రులు ఆపేసేసేసారు. యుద్ధం చేశారు, గెలిచారు. అక్కడ యుద్ధరంగంలో వివేకం కలిగిన నాయకుడిగా యుద్ధరంగంలో నిలిచి పోరాడుతూ ఉన్నాడు యెహోషువ. మీరు యుద్ధానికి వెళ్ళండి, యుద్ధం చేయండి, పోరాడండి, గెలిచిన తర్వాత చెప్పండి, వచ్చి నేను ప్రెస్ మీట్ పెడతాను, ఫోటోలు స్టిల్ ఇస్తానని చెప్పేసి యెహోషువ అనలా యుద్ధ రంగంలోకి వెళ్ళిన వ్యక్తి యెహోషువనండి. ఈరోజు నీ ఏర్పరచుకున్న నాయకుడు, నువ్వు కావాలనుకున్న నాయకుడు, నువ్వు కోరుకున్న నాయకుడు అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసేసి ఎంక్వైరీలు ఇచ్చి విచారణ చేసి ప్రెస్ మీట్లు పెడుతున్నారా? రాకముందే, సమస్య రాకముందే ముందు నిలబడి పోరాడగలుగుతున్నాడు. పోతే నాయకుడు ప్రాణం పోయింది ముందు. ఎందుకంటే నాయకుడే ముందు నిలిచాడు. వివేకము కలిగిన నాయకుడు కలిసి ముందు నిలబడి సైన్యాన్ని ధైర్యపరిచి, ప్రజలను ధైర్యపరిచి, యుద్ధం చేయండి నేను ఉన్నానని చెప్పేసి ధైర్య స్ఫూర్తిని నింపి యుద్ధరంగంలో నిలిచిన వ్యక్తి యెహోషువ. అటువంటి నాయకుడు అడుగు జాడలలో ఇశ్రాయేలు ప్రజలు కానాన్లోకి అడుగు పెట్టగలిగారు. ఈరోజు నువ్వు ఎంచుకున్న నాయకుడు, కోరుకున్న నాయకుడు నీ ముందు నిలబడగలుగుతున్నాడు యుద్ధం చేయడానికి. సమస్య వచ్చిందంటే, యుద్ధం వచ్చిందంటే, యుద్ధమే గల కమ్యూని అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ హై సెక్యూరిటీ జోన్కి వెళ్ళిపోతారు. అమాయక ప్రజలు, సైనికులు, అధికారులు బలైపోతూ ఉన్నారు.
మంచి నాయకుడు, వివేకము కలిగిన నాయకుడిని నువ్వు దేవునికి అప్పగిస్తే దేవుడు నీకు వివేకము కలిగిన నాయకుడు ఇస్తాడు. రెండోది మనం గమనించి చదివినట్లయితే సమూయేలు రాసిన సంఖ్యాకాండం 27వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదువుకుందాం.
అతడు వారి ఎదుట వచ్చుచూ పోవుచూ నుండి
అతడు వారి ఎదుట వచ్చుచూ పోవుచూ ఉండి
వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను.
వారికి నాయకుడిగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను. వారి ముందు వచ్చుచూ పోవుచూ ఉండాలంట. ఎవరు నాయకుడు? సమర్థుడైన నాయకుడు ఎవరంటే వివేకము కలిగి యుద్ధం చేయాలా. రెండవది ఎవరంటే వారు ముందు వస్తూ పోతూ ఉండాలంట. నాయకుడనే వారు వస్తూ పోతూ ఉండాలంట. ఎందుకు రావాలా? నాయకుడు కదా. రావాల్సిన అవసరం ఏంటంటే ఒక నాయకుడు ప్రజల ముందుకు వస్తూ పోతూ ఉంటంటే వాళ్ళకి ధైర్యం వస్తుంది. నాయకుడు ప్రజల ముందుకు వస్తూ పోతూ ఉంటంటే ఏ నేరాలు ఘోరాలు జరగవు. నాయకుడు ప్రజల మధ్యకు వచ్చి తిరుగుతూ ఉంటంటే దౌర్జన్యాలు అక్రమాలు ఉండనే ఉండవు. ఈ నాయకుడు ఎవరంటే ప్రజల ముందుకు వచ్చి తిరిగే నాయకుడిని దేవుడు ప్రజలకు ఇచ్చాడు. అటువంటి నాయకుడు కావాలని ప్రార్థన చేస్తే ప్రభుని అటువంటి నాయకుడు ఇస్తాడు. ఆ నాయకుడిని ముందు వెనక తిరుగుతూ మీ మధ్య సంచరిస్తూ మీతో సమానుడుగా మీతో పాలు పంచుకొని మీ మధ్య ఉన్నప్పుడు సంఘ విద్రోహ శక్తులు కానీ, అరాచకాలు చేసేవాళ్ళు కానీ, దౌర్జన్యాలు చేసేవాళ్ళు కానీ భయపడతారు. ఎందుకంటే అయ్యో రాజు నాయకుడు మన మధ్య తిరుగుతున్నాడు, రాజు మన మధ్య తిరుగుతున్నాడు, ఒకవేళ మన రాజు చిక్కామనుకో, రాజు కంట పడ్డామనుకో మనకు శిక్ష పడిద్దని భయం ఉంటుంది. కానీ ఎలక్షన్ అప్పుడు, ఓట్లప్పుడు ప్రచారాల కోసం మీ దగ్గరకు వస్తారు. మీరు ఏ పని చేస్తే ఆ పని చేస్తారు. మీరు ఏ పని చేస్తంటే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆ పని చేస్తారు. ఓట్లు అయిపోయి గెలిచిన తర్వాత అయ్యా పలానా వ్యక్తిని పలానా రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను పక్కన పెట్టేసి నా పని చేసేవు కంటే ఎప్పుడు ఎక్కడా నాకు గుర్తులేదు అంటాడు. ఎందుకంటే అధికారం వచ్చింది కదండి, అధికారం వచ్చింది. ఇక బయటికి తిరగడు, బయటికి రాడు. ఏంటంటే నేను విఐపిని, ప్రోటోకాల్ ఉన్నది, నేను విఐపిని, ఎప్పుడు పడితే అక్కడ మీ దగ్గర రాకూడదు, ఎక్కడ పడితే అక్కడ నేను వెళ్ళకూడదు అంటారు. అదే మాట ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు అడిగేటప్పుడు ఈ ప్రోటోకాల్ ఏమైపోయింది, విఐపి హోదా ఏమైపోయింది చెప్పండి. అప్పుడు ఏముండవు. అధికారం కోసం ఏమైనా చేస్తారు. అధికారం చేజిక్కించుకున్న తర్వాత కంటికి కనపడరు. ఓట్ల కోసం ఈ చుట్టూరు తిరుగుతారు. వివేచించండి ప్రజలారా, ఓట్ల కోసం మీ చుట్టూరు తిరుగుతుంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మీరు వాళ్ళ చుట్టూరు తిరగాలి, మీరు వాళ్ళ చుట్టూరు తిరగాలి. కానీ దేవుడు ఉన్నాడే, ప్రభు ఉన్నాడే, ఆయన ఇచ్చిన నాయకుడు ఎవరంటే మీ మధ్యన తిరిగే వ్యక్తి ఆ నాయకుడు. ఫస్ట్ మనం గమనించినట్లయితే సమూయేలు రాసిన మొదటి గ్రంథం 18వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదువుకుందాం.
ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ దావీదు జనులకు ముందు ముందు వచ్చుచు పోవుచుండుట చేత వారు అతన్ని ప్రేమింపగా.
ముందు వచ్చుచు పోవచ్చు ఉండుట చేత ప్రేమింపగా. అక్కడ గమనించండి, దావీదు గొల్యాతును చంపాడు. ఇక ఏం చేశాడంటే సమర్థుడైన నాయకుడిగా దావీదుని ఒక అధిపతిగా నియమించాడు, సేనాధిపతిగా. ఈ దావీదు ఏం చేశాడంటే ప్రజలకు ముందు వస్తూ పోతూ ఉన్నాడు. ఓ నేను నాయకుడినే, మీరందరూ నా వెనక రండి అని చెప్పి అనకుండా వెనక ముందు వస్తూ పోతూ ఉన్నాడు. ఆ తర్వాత దావీదుని రాజును చేశారు. రాజు అయిన తర్వాత కూడా జనాలకి ముందు వస్తూ పోతూ ఉన్నాడు నాయకుడైన తర్వాత కూడా. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల రాజ్యాలన్నిటి జయించాడు, గొప్ప అధిపతి అయ్యాడు. అయినా ప్రజల ముందు వస్తూ పోతూ ఉన్నాడు. దావీదుని గమనించినట్లయితే దేవుని మందసాన్ని తన నగరం తెచ్చేటప్పుడు స్వయముగా అతనే ఉండి నాట్యమాడి పరవశించి గంతులు వేసి ఆత్మలో ఆనందించిన వ్యక్తి దావీదు. ప్రజల మధ్య ఉన్నాడండి, ప్రజల మధ్యకు వస్తూ పోతూ ఉన్నాడండి. ఎప్పుడైతే ఏ నాయకుడైతే ప్రజల మధ్యకు వస్తూ పోతూ ఉంటాడో ఆ దేశము ఆ ప్రాంతము క్షేమముగా ఉంటుంది. ఈ రోజున నేరాలు ఘోరాలు అఘోర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇన్ని నేరాలు ఘోరాలు జరుగుతూ ఉంటుంటే ఎందుకు ఆపలేకపోతున్నారు, ఎందుకు వాటిని అరికట్టలేకపోతున్నారంటే నాయకుడు ప్రజల మధ్యకు వస్తూ పోతూ ఉండట్లేదు. అన్నీ అయిపోయిన తర్వాత, జరగకూడని ఘోరాలు జరిగిన తర్వాత, జరగకూడని అన్యాయాలను జరిగిన తర్వాత వచ్చేసేసి ప్రెస్ మీట్లు పెట్టేసి ఫోటోలు స్టిల్ ఇచ్చేసేసి, ఇదిగో నేను ఎంక్వైరీ చేశా, ఇది పలానా వాళ్ళు చేసినట్టుకుంటా, వీళ్ళు చేశారు వాళ్ళు చేశారు అంటున్నావు. వాళ్ళు వీళ్ళు చేస్తూ నువ్వెందుకయ్యా ఉన్న దగ్గర చూస్తా? వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అన్నప్పుడు ఎందుకున్నా? వాళ్ళు వీళ్ళు వచ్చి చేస్తా ఉంటుంటే చేతగానుడు ఎందుకు చూస్తా ఉన్నా నువ్వు? అధికారంతో నీ చేతుల అధికారం ఉంది కదా, నీ చేతిలో పదవి ఉంది కదా, నీ చేతులు అన్నీ ఉన్నాయి కదా. అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు చేశారన్నప్పుడు ఎందుకు చూస్తా ఊరుకున్నా? దావీదు ఉన్నాడే, దావీదు పరిపాలనలో దేశం నలుదిశల నెమ్మది ఉన్నదంట. నలుదిశల నెమ్మది ఉన్నది. ఎందుకంటే దావీదు ప్రజల మధ్యకు వస్తా పోతా ఉన్నాడు. ఒకసారి యుద్ధం జరిగిందండి. యుద్ధం జరిగితే యుద్ధ రంగులకు దావీదు వెళ్ళాడు, ధైర్యపరిచాడు సైనికులని ధైర్యపరిచాడు. ఆ సమయంలో అలసిపోయాడు దావీదు. సొమ్మసిల్లి పడిపోతే, శత్రువు వచ్చి చంపబోతే ఆ ప్రక్కన ఉన్న వ్యక్తి దావీదును ఆనుకొని, రాజును ఆనుకొని ఆ శత్రువుని ఫిలిష్తీయుని కొట్టి చంపి దావీదుని కాపాడాడు. ప్రజల మధ్యకు వస్తూ పోతూ ఉన్న దావీదు ద్వారా ఆ దేశం నెమ్మదిగాను, ఆ దేశం ప్రశాంతంగాను, ఆ దేశం సుఖంగాను ఉన్నది. దావీదు పరిపాలనలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు. కారణం ఏంటంటే వస్తూ పోతూ ఉన్నాడు.
వస్తూ పోతూ ఉన్నాడు. ఈరోజు మీరు ఆరాధన చేస్తున్న సంఘ దైవజనుడు మీ మధ్యకు వస్తూ పోతూ ఉన్నాడా? మీరు ఆరాధనకు వెళుతున్న ఆ సంఘ కాపరి మీ మధ్యకు వస్తూ పోతూ మీ యోగక్షేమాలు తెలుసుకొని, మీ మంచి చెడులు తెలుసుకొని, మీ క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? పరిశుద్ధులారా, జనులారా, మీరు ఏ నాయకుడు కోరుకున్నారు? దేవునికి అప్పగించారనుకోండి, ప్రభువుకి అప్పగించారనుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే, యేసయ్య ఏం చేస్తాడంటే మీ మధ్య వస్తూ పోతున్న నాయకుడిని మీకు అప్పగిస్తాడు. యేసు ప్రభుని ఒక నాయకుడు లోకానికి వచ్చాడు, ప్రజల మధ్య సంచరించాడు, ప్రజల మధ్య తిరిగాడు, ప్రజల మధ్య వస్తూ పోయాడు. వస్తూ పోతున్నందువలన ప్రజలకు మంచి చెడులని వాళ్ళకి వివరించాడు. యేసు ప్రభు లోకంలో 3-4 సంవత్సరాలు ప్రజల మధ్య సంచరించి ఒక మంచి నాయకుడిగా వస్తూ పోతూ వస్తూ పోతూ వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ క్షేమం సమస్యలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు లేదని చెప్పేసి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ అవసరాలలో సహాయం చేసి వాళ్ళ ఆపదలలో ఆదుకొని వాళ్ళ బాధల నుంచి విడిపించిన వ్యక్తి యేసు ప్రభు, ఒక మంచి నాయకుడు. పరిశుద్ధులారా, జనులారా, అటువంటి నాయకుడు కావాలని మీరు దేవునికి అప్పగిస్తే దేవుడు మంచి నాయకుడిని మీకు అనుగ్రహిస్తాడు. ఆయన మీ ముందు వస్తూ పోతూ ఉంటుంటాడు. వస్తూ పోతున్నారని చెప్పేసేసేసి ఆయన ఏదో వలయంలో రాడు. ప్రశాంతంగా యేసు ప్రభును చూడండి, లేదంటే దావీదు మహారాజును చూడండి, వాళ్ళు నిర్భయంగా ప్రజల మధ్యకు వచ్చారు. ఇదిగో నేను వస్తున్నానని చెప్పేసేసి ఊళ్ళో ట్రాఫిక్ అంతా ఆపేసేసి ప్రజల ఇబ్బందుల పాలు చేసేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాళ్ళ. వాళ్ళు సామాన్య ప్రజలుగానే వచ్చారు, సామాన్య నాయకులుగా నిలిచారు, సామాన్యంలో మధ్యలో సామాన్యంగానే వెళ్ళారు. ఈ రోజున ఒక నాయకుడు ప్రజల మధ్యకి రావాలంటే ఆ ప్రాంతం, ఆ ప్రజలందరూ ఇబ్బందులు పడాల, బాధలు పడాల. ఆయన వస్తుంటే ట్రాఫిక్ను ఆపేస్తారు, ఎటు ఎవరిని కదలలేరు. ఆయన వచ్చిపోయేంత వరకు ప్రాణాలు గుప్పట్లు పెట్టుకొని బతకాలి. అటువంటి నాయకులు కావాలా? నీ మధ్య సామాన్యమైన ప్రజలుగా వచ్చిన యేసు ప్రభు కావాలా? ఇంకో మాట మనం మూడవది చివరిగా మనం గమనించి చదివినట్లయితే సంఖ్యాకాండం 14వ అధ్యాయం 4వ వాక్యాన్ని చదువుకుందాం.
వారు మనము నాయకుని ఒకరిని నియమించుకొని
నాయకులను ఒకరిని నియమించుకొని
ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదామని ఒకరితో ఒకడు చెప్పుకొనగా,
ఐగుప్తునకు తిరిగి వెళుదమని ఒకరితో ఒకరు చెప్పుకొనగా.
మోషే అహరోనులు ఇశ్రాయేలీయుల సర్వ సమాజ
ఇంకోటి నిర్గమకాండం 16వ అధ్యాయం 3వ వాక్యాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలులు మేము మాంసం వండుకొని కుండలేదు కూర్చుండి తృప్తిగా ఆహారము తినినప్పుడు యెహోవా చేతి వలన ఎలా.
తృప్తిగా ఆహారం తిన్నప్పుడు యెహోవా చేతి వలన చావకపోతిమి.
అక్కడ మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వెళుతూ ఉన్నారండి. ఆ సమయంలో కొన్ని సమస్యలు ఎదురైనాయి. సమస్యలు ఎదురు రాకుండా ఏముండవు. ఆ వచ్చిన సమస్యలు ప్రభు దగ్గరకు వస్తే, దేవుని దగ్గరకు వస్తే, యేసయ్య దగ్గరకు వచ్చే సమస్యల నుంచి విడిపిస్తారు, సమస్యల నుంచి విడుదల పొందే మార్గాన్ని చూపిస్తారు. కానీ అక్కడ సమస్య ఏంటంటే, 12 మంది ఓ ప్రాంతానికి వెళ్ళి చూసి వచ్చారు. వాళ్ళలో 10 మంది ఏం చెప్పారంటే, మనం దాన్ని జయించలేము, వాళ్ళు ఉన్నత దేహులు, వాళ్ళతో మనం పోరాడలేము, గెలవలేము అన్నారు. ఎందుకంటే ఈ 10 మంది మెజారిటీ పీపుల్ కాబట్టి వాళ్ళు ఏ మంచి చెప్పినా అదే నమ్మాలా, చెడు చెప్పినా అదే నమ్మాలి. ఎందుకంటే ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు ఎక్కువ గెలిచినట్టు అంతే. ఇక్కడ మంచి చెడు కాదు. ఇక్కడ ఇద్దరు ఒక పక్కన వచ్చారు, వీళ్ళే మంచి చెబుతున్నారు. 10 మంది ఒక ప్రక్కన ఉన్నారు, వీళ్ళు చెడు వార్త చెబుతున్నారు. కానీ మెజారిటీ పీపుల్ 10 మంది ఉన్నారు కాబట్టి ఆ చెడు వార్తనే నమ్మవలసి వచ్చింది, దుర్వార్తనే నమ్మవలసి వచ్చింది. ఇక ఇద్దరు ఏం చేశారంటే, నిమ్మలపరిచి ఆగండి అయ్యా, వాళ్ళు చెప్పిన మాట సరే పక్కన పెట్టండి, మేము చెబుతాం వినండి. ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు ప్రభు మనకి, వాళ్ళని మనం జయించలేమా, వాళ్ళని మనం గెలవలేమా అన్నారు. అప్పుడు వాళ్ళకి భయం వేసింది. ఇక అప్పుడు అన్నారు, ఒక నాయకుడు మనం నియమించుకొని మళ్ళీ తిరిగి ఐగుప్తుకి వెళ్దామన్నారు. అంటే మెజారిటీ ఎవరికి ఉంటే వాళ్ళు ఏది చెబితే అది నిజమే నమ్ముతారు. ఇది మంచి చెడు అని వివేచించరు. ఎందుకంటే మెజారిటీ పీపుల్, మెజారిటీ ఎవరికి ఉంటే వాళ్ళు. మెజారిటీ లేదనుకోండి అక్కడ మంచి చెడు ఏముండదు, ఇంకా నీతి నియమాలు ఏముండవు. మంచి మెజారిటీ లేకపోతే ఎవరు మెజారిటీ ఉంటే వాళ్ళదే. వీళ్ళు ఏమనంటే ఒక నాయకుడు మనం నియమించుకొని తిరిగి ఐగుప్తుకి వెళదామంటున్నారు. పరిశుద్ధులారా, జనులారా, క్రైస్తవుల ఆత్మీయులారా, ముఖ్యంగా మీరు గమనించండి ఆత్మీయులారా, యేసు ప్రభుకి నాయకుడు కావాలని ఆయనకు బాధ్యత అప్పగిస్తే ఆయనకు ఒక మంచి నాయకుడు ఇస్తాడు. అట్లా కాకుండా నాకు పలానా నాయకుడు కావాలని నువ్వు కోరుకుంటే నీవు ఆత్మీయ జీవితంలో వెనకబడిపోవాలా. వెనకపోవటానికి కోరుకున్నావు పలానా వ్యక్తి కావాలని. ఇక్కడ స్పష్టంగా చదవండి, సంఖ్యాకాండంలో అక్కడ రాసిన మాట, మనం ఒక నాయకుడిని నియమించుకొని తిరిగి వెనక్కి వెళదాం. ఎక్కడికి వెనక్కి? తిరిగి బానిసత్వంలోకి, తిరిగి వెట్టి చాకరీలోకి, తిరిగి పాపంలోకి, తిరిగి వ్యసనాల్లోకి, తిరిగి దౌర్భాగ్య జీవితంలోకి వెళ్ళటానికి నాయకుడిని నియమించుకుంటూ ఉన్నారు. సమస్య వచ్చిందండి, ఇబ్బంది అయిందండి. ఆత్మీయులుగా క్రైస్తవులుగా ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. ఈరోజు ఆత్మీయులు అనుకుంటున్న వాళ్ళు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాడు, ప్రార్థన చేయట్లా. ప్రార్థన పక్కన పెట్టేసి, వాక్య ధ్యానాన్ని పక్కన పెట్టేసి, భయభక్తులు విడిచిపెట్టేసేసి ఓట్లేస్తా, ఫలానా నాయకుడు కావాలండి, ఫలానుడు మంచోడండి, వాడుంటే మనకు బాగుంటుందండి, వాడింటే బాగుంటుంది. వాళ్ళంటే ఏం బాగు చేస్తారు చెప్పండి? ఏం బాగు చేశారు ఇప్పుడు చెప్పండి? ఫలానా వ్యక్తి అనుకున్నావు, ఆ వ్యక్తి నీకేం చేశారు నీ ఆత్మీయ జీవితానికి? నేను పరలోకానికి తీసుకువెళ్ళగలుగుతున్నారా? నీకు పరలోకానికి రాజ్యాన్ని మార్గాన్ని సిద్ధపడగలుగుతున్నారా? నీ వ్యసనాల నుంచి, నీ పాపాల నుంచి, నీ చెడు అలవాట్ల నుంచి విడిపించగలుగుతున్నాడా? విడిపించట్లేదే. మరి ఇంకా అనాయకుడు కావాలని ఎందుకు కోరుకుంటున్నావు?
క్రైస్తవులారు ఒకసారి వివేచించండి, ఆత్మీయులని చెప్పుకున్న వారిలా గ్రహించండి, దేవుని చిత్తాన్ని గుర్తుపట్టండి, దేవుని ఉద్దేశాలను తెలుసుకోరండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రార్థన చేయటం మానేసి, వాక్యాన్ని ధ్యానించడం మానేసి, దేవుని చిత్తాన్ని గుర్తెరిగి దేవుని చిత్తం నెరవేర్చడం ప్రక్కన పెట్టేసేసేసి లోక మర్యాదల్లో కూరుకుపోయి లోక ఆచారాలలో లోక సాంప్రదాయాలతో మునిగిపోయిన వారులారా, మనోనేత్రాలు వెలిగించుకొని భ్రమలోంచి బయటికి రండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మబాకండి, వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన వినబాకండి. మేము కొండలతో మాంసం వండుకొని తిన్నామన్నారు. కొండలతో మాంసం వండుకొని తింటే నువ్వెందుకు మొరపెట్టా దేవునికి? కొండల దగ్గర మాంసం దొరికితే అంటే అంత ప్రశాంతంగా కొండల దగ్గర వండుకొని తిన్నవాడికి ఎందుకు మొరపెట్టా వెట్టి చక్కెర అని చెప్పేసి అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలి. ఆడ జరిగేది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి, జనాలు నమ్మేది ఒకటి. ఆడ జరిగింది వాస్తవం కాదు, జరిగింది ఒకటి. ఇప్పుడు వీళ్ళు వేరే చెప్తారు, జనాలు నమ్ముతారంటే క్రియేటివేషన్ ఉండాలా. దానిని అంటారు కదండి, మసిపూసి మారేడుగా చేయాలని. మసిపూసి మారేడుగా చేస్తే, కలర్ఫుల్గా చేస్తే, రంగులు వలయం సృష్టిస్తే దేన్నైనా నమ్ముతారు. వాళ్ళు అనుకున్నారు మేము చెప్తుంది నమ్ముతారని. మరి బాబా, నువ్వు కొండల వద్ద మాంసం వండుకొని కూర్చొని తిన్నప్పుడు ఎందుకు మొరపెట్టావు దేవునికి? నిజమే, వాళ్ళు కొండ దగ్గర మాంసం వండుకున్నారు. రోజు ఉదయం నుంచి సాయంకాలం దాకా పని చేస్తే వాళ్ళకి రావాల్సిన కూలి డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళకి రావాల్సిన జీతం డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళకి రావాల్సిన కష్టార్జితం ఇవ్వకుండా వాళ్ళకి సరుకులు ఇచ్చి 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 వండుకొని తినమన్నాడు. ఇదిగో నీకు ఇది ఇస్తున్నాను, వండుకొని తినన్నాడు. నువ్వు షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోలేవులే, ఇది ఇస్తున్నాను అన్నాడు. కొండ దగ్గర కూర్చొని తిన్నారు. తింటే అది ఒక పూటకి అయిపోయింది, మళ్ళీ రెండో పూటకి లేదు, మూడో పూటకి లేదు. పక్కనోడు వచ్చారు, బాబా నువ్వేం జీతం ఎంత నీకు జీతం రావాలి, నీకు ఎంత ఇచ్చాడో, నువ్వెంత తీసుకున్నావో అంటే అప్పుడు మనోనేత్రాలు వెలిగినట్లని అప్పుడు మొరపెట్టారు. ఈరోజు నీ ఆత్మీయ జీవితాలలో దేవుని ప్రజలారా వివేచించండి, దేవుని చిత్తాన్ని గుర్తుపట్టండి, దేవుని ఉద్దేశాలు తెలుసుకోరండి. లోక మాయలో లోక భ్రమలో పడిపోవద్దు, లోకంలో చిక్కుకోవద్దు. యేసు ప్రభుని కొరకు రక్తాన్ని చిందించి ప్రాణాలు పెట్టిన వ్యక్తి, యేసు ప్రభు నిన్ను పరలోకానికి తీసుకెళ్లే వ్యక్తి. ఒకవేళ నాయకుడు నియమించుకున్న మంచిదే, తిరిగి కానానికి వెళ్ళకుండా మరలా ఐగుప్తులకు ఎందుకు వెళుతున్నావు అంటే, ఈరోజు నువ్వు ఒక నాయకుడిని నువ్వు కావాలని ఎన్నుకుంటున్నావు అంటే ఆ నాయకుడు ద్వారా నువ్వు తిరిగి వెనక్కి వెళతానికే కానీ ముందుకు వెళతానికి కాదు, ముందుకు వెళతానికి కాదు. దుబాయ్లో పెద్ద ఎయిర్పోర్ట్, ప్రపంచంలో కల్లా పెద్ద విమానాశ్రయం నిర్మిస్తున్నారంట. ఎంతండి దుబాయ్? ఒకరోజు అటు వెళ్తే ఇటు తిరిగి రావచ్చు, తిరిగి రావచ్చు. అంత పెద్ద విమానాశ్రయం ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అది గొప్పబడి అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన దేశం దుబాయ్. కారణం ఏంటంటే అక్కడ రాజరిక పాలన, రాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రాజు పరిపాలనలో ఆ దేశం ప్రశాంతంగా ఉన్నది, అభివృద్ధి చెందింది.
ఈరోజు నువ్వు అభివృద్ధి చెందింది మా నాయకుడు ద్వారా, మా నాయకుడు అభివృద్ధి చెందాడని చెప్పుకుంటున్నావు. అది అభివృద్ధి చెందుకుంటే ఎందుకు ఆకలి చావులు? అభివృద్ధి చెందితే పక్క దేశాలకు ఎందుకు జీవనోపాధి కోసం పొట్టకుట్టు కోసం వెళుతున్నావు? అభివృద్ధి చెందితే ఎందుకు దిగజారిపోతున్న అప్పులో కురిగిపోతున్నావు? అభివృద్ధి చెందింది వాళ్ళు, నువ్వు ఎన్నుకున్న నాయకులు, నువ్వు కాదు, దేశం కాదు, రాష్ట్రం కాదు. రాష్ట్రం దేశం అప్పుల పాలైపోతుంది, నువ్వు ఎన్నుకున్న నాయకులు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎన్నుకున్న నాయకుడు ద్వారా ముందుకు వెళ్ళగలుగుతున్నావా? అభివృద్ధి చెందగలుగుతున్నావా? ఆత్మీయంగా వర్ధలగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని ఉంటున్న ప్రజలారా, ఒక నాయకుడు నియమించుకున్నావంటే, ఒక నాయకుడు కావాలని కోరుకున్నావంటే నీ ఆత్మీయ జీవితం వెనక్కి తీసుకువెళ్ళటానికి నువ్వు ఇష్టపడ్డట్టు. దేవుని చిత్తానికి అప్పగించుకొని, ప్రభువా నీకు అప్పగించుకుంటున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను వేడుకుంటున్నాను, నువ్వు మమ్మల్ని నడిపించు, నువ్వు మా మంచి నాయకుడిగా మంచి కాపురుగా మమ్మల్ని నడిపించు, లోకంలోంచి లోక వ్యసనాల నుంచి విడిపించు, పాపం నుంచి శాపం నుంచి మాకు విడిపించు, మా అక్రమ జీవితం నుంచి మాకు విడుదల కలుగు చేయమని చెప్పేసి పశ్చాత్తాపడి ప్రభుని వేడుకుని ప్రార్థన చేస్తే దేవుడు మంచి నాయకుడు మీకు అప్పగిస్తాడు. ఆయన మన కొరకు రక్తాన్ని చిందించి ప్రాణాలు పెట్టి మన కొరకు బలియాగమైన యేసు ప్రభు ఒక నాయకుడు మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన రాకడ నువ్వు సిద్ధపడగలుగుతున్నావా? ఆ నాయకుడు మనల్ని ముందుకు తీసుకువెళ్ళేవాడే కానీ వెనక్కి తీసుకువెళ్ళేవాడు వాడు కాదు, వెనక్కి నెట్టేవాడు కాదు. యేసు ప్రభు మేఘారుడు వచ్చినప్పుడు ఆయన రాకడ నువ్వు సిద్ధపడగలిగితే ఈ లోకంలోంచి విడుదల పొందుతాం. మోక్ష మార్గంలో పరిశుద్ధమైన పరిశుద్ధ స్థలంలో యుగ యుగాలు నివసించే పరలోకానికి చేర్చబడతాం. అక్కడ మనం ప్రభుతో యుగ యుగాలు నివసించగలుగుతాం. కనుక నీకు నాయకుడు కావాలని కోరుకొని ఆత్మీయ జీవితంలో వెనక్కి వెళుతున్నావా? దేవుని చిత్తాన్ని గుర్తెరిగి దేవుని చిత్తాన్ని నిన్ను అప్పగించుకొని ప్రభు రాకడకు నువ్వు సిద్ధపడగలుగుతున్నావా? ఈ మాటలు ఉంటున్న పరిశుద్ధులారా, ప్రజలారా, ఓ తీర్మానానికి వచ్చి ప్రార్థన చేసుకోండి, ప్రభుని వేడుకోనండి, యేసుని అడగండి, ఓ మంచి నాయకుడిని ఆయన మీకు నియమించును గాక. దేవుని చిత్తాన్ని మీరు గుర్తెరిగి దేవుని చిత్తానికి లోబడుదురు గాక. ఆత్మీయులు దేవుని చిత్తాన్ని అంగీకరించుదురు గాక. జీవాధిపతి, సర్వశక్తివంతుడా, పరిశుద్ధుడా, ఈ సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మోషే తన స్వార్థం చూసుకోకుండా ప్రజల కొరకు దేవుని దగ్గర మొరపెట్టాడు. అటువంటి మంచి నాయకుడు మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, వివేకము కలిగిన మంచి నాయకుడు మాకు దయచేయండి. అతను మా కొరకు యుద్ధం చేస్తారని మీరు సెలవిచ్చారు, మా సమస్యలు అతను పోరాడతారని విన్నవించారు. అటువంటి నాయకుడు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, మాకు ఇచ్చే నాయకుడు మా ముందు వెనక మా మధ్య సంచరించే నాయకుడు మాకు దయచేయండి. మా ముందు వస్తూ పోతూ మమ్మల్ని ధైర్యపరిచి మాకు క్షేమాన్నిచ్చే నాయకుడు దయచేస్తున్నందుకు నీకు స్తోత్రాలు. అయ్యా, మేము నాయకుడు కోరుకో, నాయకుడిని ఎన్నుకో, మేము నీ రాకడ సిద్ధపడుతున్నాం, నీ రాకడికి మేము సిద్ధపడుతున్నాం. నీవే మా నాయకుడిగా మమ్మల్ని మోక్షరాజ్యానికి పరలోకానికి తీసుకువెళ్ళండి. దయగలన తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని అన్ని విషయాలలో ఆశీర్వదించండి, సమస్యలు చూడిపించండి. ముఖ్యంగా మనోనేత్రాలు వెలిగించి నీ చిత్తాన్ని తెలుసుకొని నీ చిత్తానికి లోబడినట్లుగా లోక ప్రేమకి, లోక మాయలకి, లోక రాజకీయాలకు చిక్కుకోకుండా ఆత్మీయుల మనోనేత్రాలు వెలిగించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీరు మా కొరకు రాబోతూ ఉన్నారు, నీకు వందనాలు. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహిస్తున్న వారి కొరకై నీకు స్తోత్రాలు. దయగలన తండ్రి, మీరు నడిపించిన నీ ఆరాధన కొరకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సమాధానం మనకును సకల పరిశుద్ధులకును దేవుని చిత్తానికి అప్పగించుకున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.